హాయ్ అండి, ఇది నైట్ టాస్క్ తర్వాత మిడ్ నైట్ జరిగిన కొన్ని లైవ్ అండ్ మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లు. గౌరవ్ నిఖిల్కి ఇచ్చిన హింట్స్ ఏంటి అంటే రీతితో ఎలా ఉండాలి అనేది. నెక్స్ట్ ఏంటి మళ్ళీ కళ్యాణ్ స్టార్ట్ చేశాడా అని జస్ట్ ఒక్క ఫోటో చూసి జడ్జ్ చేయకండి. దానికి ముందు జరిగిన సీక్వెన్స్, తర్వాత జరిగింది ఏదైనా మొత్తం చూసాకనే మాట్లాడదాము. అన్నీ చూశాను కాబట్టి చెప్తున్నాను. అలాగే చెఫ్ సంజయ్ గారు వచ్చారు కదా, వాళ్ళు ఒక్కొక్కరి గురించి ఇచ్చిన ఫీడ్బ్యాక్, వాళ్ళు పెట్టిన వంటలు, ఆ ఫుడ్ ఎలా ఎంజాయ్ చేశారు మొత్తము స్టెప్ బై స్టెప్ చెప్తాను. రీతు సంచాలకగా తప్పు చేశానని భయపడుతుంది. అలాగే దివ్య ఎలిమినేట్ అయిపోతున్నానన్న భయం కూడా ఉందండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా మాట్లాడుతుంటాం. దానిలోకి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఆల్రెడీ ప్రజల నుంచి పెట్టిన టాస్క్ భరణి గారు, గౌరవ్ గారు వచ్చి ఆడుతున్నారు కదా. అయితే వీళ్ళిద్దరు ఓడిపోవడము, నెక్స్ట్ సుమనాన్న నిన్న ఆడి అక్కడ ఓడిపోయాడు. ఇంకా ఇక్కడ ప్రజల్లోకి మొత్తానికి కంప్లీట్గా క్లోజ్, ఇంకా వాళ్ళకి ఛాన్స్ లేదనమాట, ఇమ్యూనిటీ పొందే ఛాన్స్ లేదు. మేబీ ఉంటే ఇంక వీళ్ళ కమాండర్స్లో ఏమైనా ఉంటుందా, లేకపోతే రాజులు ఇప్పుడు రాణులు కాదు రాజులు రాణి. అయితే దివ్య రాణిగా బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ ప్లేస్లోకి నిఖిల్ వచ్చాడు కదా. ఇక్కడ దివ్య మళ్ళీ గౌరవ్ మీద తన అజమాయిషి చెలాయించింది. రాణిగా ఉండి వచ్చేసరికి తను అది తీసుకోలేకపోతుంది. ఎందుకంటే రాణిగా తను ఎంతమందికి ఎన్ని పనులు చెప్పి చేయించుకుంది, ఎస్పెషల్లీ భరణి గారితోన. ఇప్పుడు ఆ వీళ్ళు దివ్యతోనే చేపించుకుంటుంటే తీసుకోలేకపోతుంది, తట్టుకోలేకపోతుంది. ఎక్కడ ఏం జరిగింది అనేది ఒక్కొక్కటిగా చెప్తానండి. చెఫ్ సంజయ్ గారు ఒక్కొక్కరి గురించి ఫీడ్బ్యాక్ చెప్పాడు. తనుజ, నువ్వు ఏడుస్తే ఏడుస్తాము, నువ్వు నవ్వుతే నవ్వుతాము, నువ్వు ఎలా ఉంటే దాన్ని బట్టి బయట ఆడియన్స్ రియాక్షన్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏడుస్తే తనకు బయట ఆడియన్స్ నుంచి కూడా గట్టి రీసౌండ్ వస్తుందని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టే ఇక్కడనే దివ్యకు కొంచెం అర్థమైపోయింది. నెక్స్ట్ కళ్యాణ్ గురించి అంటే కళ్యాణ్ ప్రెషర్ కుక్కర్ లాంటి వాడు. ఇప్పుడు కుక్కర్లో అన్నీ పెట్టి పెట్టి జస్ట్ విజిల్ పెడితే మనము మంట పెట్టకపోతే కామ్గా ఉంటుంది కదా, అదే మంట పెడితే దాని టైం వచ్చినప్పుడు ఎలా విజిల్ సౌండ్ వస్తుందో అలా వస్తుంది. ఇప్పుడు ఇంకా వస్తుంది, ఇంకా రావాలి, ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నట్టుగా చెప్తారు. నెక్స్ట్ ఇమాన్యుయల్కి టెడ్డీ బేర్ అంటే రాత్రి అయితే చాలు టెడ్డీని పట్టుకొని పడుకుంటాం కదా, అలా అందరూ కావాలి టెడ్డీ. కానీ ఆడేటప్పుడు కూడా ఆ రేంజ్లో ఆడుతున్నావు అనేది కూడా చెప్తారు. అలా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క ఇన్పుట్ చెప్తారు. సంజన గారు గురించి కూడా చెప్తున్నారు, ప్రతి ఒక్కరి గురించి చెప్తారు. ఇవన్నీ అయిపోయినాక ఇక్కడ ఫుడ్ ఇస్తారు. ఫుడ్ చాలా బాగా పెడతారండి. ఎస్పెషల్లీ ఆ ఇద్దరు రాజులకు రాణికైతే మామూలు ఫుడ్ కాదు, ఆసమ్ అంటే ఆసము. అసలు నాకు తెలిసి ఈ బిగ్ బాస్లోకి వచ్చాక వాళ్ళు ఇంతలా మంచి ఫుడ్ తినడం ఇదే ఫస్ట్ టైము, మేబీ ఇదే లాస్ట్ టైం అవుతుందేమో. ఎందుకంటే ఈసారి ఫుడ్కు ఇబ్బంది పెట్టినంత ఏ సీజన్లో ఎక్కడ పెట్టలేదు, ఈసారి చాలా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అయితే వాళ్ళకు రాజులకు రాణికి ఇచ్చిన ఫుడ్ అసలు ఆ ప్రజలకు ఇవ్వద్దు, కమాండర్స్ కూడా ఇవ్వద్దు అనుకున్నారు. కానీ వీళ్ళు దొంగతనంగా తింటుంటే ఒకరికొకరు టైం వచ్చినప్పుడు ఒకరికొకరు షేర్ చేసుకునే విధానం చూసి చాలా బాగా అనిపించింది. కొన్ని సందర్భాల్లో చాలా బాధ అని కూడా అనిపించింది అండి. ఎందుకంటే ఆ ప్రజలకి అక్కడ నేను కొన్ని పిక్స్ పెట్టాను, కావాలంటే చూడండి. కింద కూర్చోబెట్టారు, ఆ ఇస్త్రాకులో వేయడం అది ఎందుకు అస్సలు చూడడానికి అసలు మంచిగా అనిపించలేదండి. ఇప్పుడు ఫుడ్లో వేరియేషన్ చూపించండి అది ఓకే, కానీ ఆ ట్రీట్ చేసే విధానంలో కూడా అలా మరీ చూపించారు. అట్లీస్ట్ ఒక టేబుల్ ఏదో ఒకటి పెట్టి అలా పెట్టాల్సింది కదా.
చాలా ఇబ్బందికరంగా అనిపించింది చూడ్డానికి. ఎందుకంటే ఫుడ్లో వాళ్ళకి లగ్జరీ ఫుడ్ పెట్టండి, వీళ్ళకి నార్మల్ ఫుడ్ పెట్టండి, తప్పులేదు. కానీ వాళ్ళు ట్రీట్ చేసే విధానం కూడా నాకైతే హట్టింగ్గా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఎవ్వరు ఎవరు తక్కువ కాదండి. ఈవెన్ ఆ రాజులు కానీ రాణి కానీ కమాండర్స్ సంజన అయితే అసలు ఆమె అందరికీ కింద ఉన్న నలుగురికి ఫుడ్ షేర్ చేయడం కానీ, వీళ్ళైతే ఒకానొక టైంలో బాత్రూమ్ దగ్గర వాష్ ఏరియా దగ్గర వెళ్ళి తింటుంటారు ప్రజలు. అవన్నీ చూసి నిజంగా చాలా చాలా బాధ అనిపించిందండి. కాకపోతే ప్రతి ఫుడ్ను అలాగ తెలిసి తెలియక దొంగతనంగా అలా ఇలా మొత్తం అందరు షేర్ చేసుకుని అందరు కడుపు నిండా తినేస్తారండి. ఇదైతే బాగానే ఉంది. తర్వాత ఇంకా ఇప్పుడు మిడ్ నైట్ టాక్స్, రీతుకు భయం పట్టేసింది. నేను సంచాలకగా కరెక్ట్గానే చేశానా అని తనుజని అడిగితే, నువ్వు కరెక్ట్గానే చేసావు, మరి ఇప్పుడు తీసేయాలి అవి అనుకుంటే సంజన గారు అట్లా కావాలని పడేసింది, డీమాన్ అలా వెళ్ళాడు, నిఖిల్ అందరికీ ఇచ్చే ఛాన్స్ ఏమి లేదు అంటే మేము భయపడుతుంది. ఇంత ముందు కూడా డీమాన్ కెప్టెన్ అయినప్పుడు ఫౌల్ గేమ్ ఆడింది కదా, ఇప్పుడు కూడా ఏమని అంటారు కానీ ఇప్పుడు ఏమనరు. ఆమె అయితే భయం అయితే పడుతుంది. కానీ సుమనన్న విషయంలోనే ఒకటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు సుమనన్ననే కదా 6th box వేసింది, కళ్యాణ్ ఎందుకు అది కన్సిడర్ చేయలేదని ఇప్పటికీ ఒక విషయం అర్థమవుతలేదండి. నిజంగా ఆ రోజు మనకు పేజ్ కావాలని తీసేసారు ఏంటనేది అర్థమవుతుంది. హౌస్ మేట్స్ ఏంటంటున్నారంటే కన్ఫామ్గా సుమనన్ననే ముందు 6 బాక్సులు వేసాడు అంటున్నాడు. మనకేమో అక్కడ కొంచెం లైవ్ కానీ ఎపిసోడ్లో కానీ చూస్తే సంజన గారు వేసినట్టుంది. దీని మీద ఫుల్ క్లారిటీ మాత్రం వీకెండ్లో నాకు సరే క్లియర్ చేయాలి. తిట్లు పడతానంటున్నా కానీ కళ్యాణ్కి తిట్లు పడేంత ఏం లేదు, ఎందుకంటే బాక్సులు నేను కన్సిడర్ చేయట్లేదు, నేను టవర్ని కన్సిడర్ చేస్తాను, తను కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్ తనుజ డిస్కషన్ ఏంటంటే, నేను నీతో గొడవ పడలేదు కళ్యాణ్, అక్కడ సంచాలక కళ్యాణ్తో గొడవ పడ్డా. ఆహా అవునా, నువ్వు అన్నది నన్నే, తిట్టింది నన్నే అని అంటే, మరి పోనీ గొడవ అయినాక నేను మళ్ళీ వదిలేశాను, అక్కడ వాష్ ఏరియా దగ్గర నేనే కదా నేను మాట్లాడానంటే, ఏం మాట్లాడాను, అది మాట్లాడినట్టు లేదు, ప్రశ్నించినట్టుంది. ఏంటంటే ఎందుకురా ప్రాపర్టీస్ మీద కోపం చూపిస్తావా నన్ను, అది కూడా నేను ఒక్కరిని ఉన్నప్పుడు అడగలేదు, నువ్వు అక్కడ నిఖిల్ వాళ్ళు ఉంటే, అంటే నిఖిల్ ఉంటే మాట్లాడొద్దా, వాళ్ళు వీళ్ళు ఉంటే నీతో మాట్లాడొద్దా, నాకు ఎప్పుడు ఎలా అనిపిస్తే నేను అలానే మాట్లాడతాను, అదే చెప్తాను అని అంటారు. మరి అలా అంటే హాట్ వాటర్ బాటిల్ ఎవరు పెట్టారు, నేనే పెట్టాను అంటే ఏమో నాకు తెలియదు, నేను నిద్రపోయినా అని తనుజ అంటుంది. అయితే నువ్వైతే బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వేసుకుంటావు కదా, రేపు నిన్ను నేనే పర్సనల్ సెక్రటరీగా పెట్టుకొని నేను మొత్తం పనులన్నీ చేపించుకుంటే, ఇక్కడ అంత సీన్ లేదు, పర్సనల్ ఏం లేదు, నేను అందరిలాగా కమాండర్ లాగానే చేస్తానని చెప్తుంది. అయితే ఇక్కడ ఇంకో దివ్య విషయం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సైమల్టేనియస్గా జరుగుతుంది. ఈ రాజులు రాణి ఏదో ఫుడ్ ఏదో చపాతీస్ మాకు కొంచెం వేడి చేసి మాకు ఫుడ్ అరేంజ్ చేయండి అని వీళ్ళు చెప్తారు. ఇక్కడ తీసుకొని అక్కడికి వెళ్ళినాక వేడి చేస్తే ఇప్పుడు మీరు రాణి కాదని ఇక్కడ గౌరవ్ ఒక మాట అంటాడండి. అని అనేసరికి నువ్వు నోరు పారేసుకొని మాట్లాడకు, నేను ఇంకా ఎప్పటికీ నీ పొజిషన్లోకి రాను, నువ్వు నా పొజిషన్లోకి కూడా రాలేవు, నీకు అంత సీన్ కూడా లేదని కొంచెం కసురుకుంటుంది, తిడుతుంది. అది అనే ఆ పొజిషన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఎందుకు ఇప్పుడు గౌరవ్ ఏమన్నాడు, జస్ట్ సరదాగా నువ్వు రానివి ఇప్పుడు కాదు అన్నాడు. దానికి అవును ఇట్లా చేయాలి అని అంటే అయిపోద్ది కదా, నువ్వు నా పొజిషన్లకే రావు, నేను నీ పొజిషన్లోకి రాను, నువ్వు ఇంతే అదంతా అనేది అక్కడ జడ్జి చేయదు. ఇలాంటివి కొంచెము. కానీ దివ్యలు నిజంగా ఒక మాస్క్ ఉన్నట్టుగా కనిపిస్తుందండి, అది కవర్ చేస్తుంది. అది బరస్ట్ అయితే మాత్రం ఎంత నెగిటివిటీ వస్తే అంత నెగిటివిటీ వస్తుంది, కానీ కావాలనే హైడ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుందండి. నెక్స్ట్ వాష్ ఏరియా దగ్గర కళ్యాణ్ తనుజ డిస్కషన్ అలా కంటిన్యూ అవుతుంది. అయితే అక్కడ ఒక్కసారిగా తనుజ హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే వెనక అక్కడ కళ్యాణ్ ఉంటుంటాడు. సడన్గా ఒక్కసారిగా కూర్చుండిపోయింది. ఏమైంది ఏమైందని తను వెళ్ళి అడుగుతాడు. ఆ తర్వాత వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. ఆ పడుకున్న హాల్లో ఎవ్వరు ఉండరు. మరి తను ఇక్కడ అందరు ఏమంటారంటే తనుజ పడుకుంటే వీడు కళ్యాణ్ వెళ్ళి అక్కడ అమ్మాయిని చూసుకుంటున్నాడు. ఇలా సొల్లు గార్చుకునేవాడు సొంగ గార్చుకునే వాడికి విన్నర్ చేయడం అవసరమని కొంతమంది ఆల్రెడీ కామెంట్స్ పాస్ చేస్తున్నారు. కాదండి, ఆల్రెడీ అక్కడ వాష్ ఏరియా దగ్గర అమ్మాయి ఒక్కసారిగా కూర్చుండిపోయింది. అమ్మాయికి ఏదో హెల్త్ ఇష్యూ అయింది. మళ్ళీ ఆ పడుకున్నాక కాసేపు అక్కడనే ఉందామన్నాక తర్వాత మళ్ళీ కళ్యాణ్ వాష్రూమ్కి వచ్చినట్టు కనపడుతుంది. అంటే మేబీ అక్కడ తనుజ ఏమైనా లోపల మెడికల్ రూమ్కి వెళ్ళిందా? ఎందుకంటే బిగ్ బాస్ కూడా చెప్పిండొచ్చు కదా కళ్యాణ్కి. ఇప్పుడు మొన్న భరణి గారికి హెల్త్ బాగాలేనప్పుడు నిఖిల్ని చూసుకోమని చెప్పిన విషయం మొన్న మనకి మిడ్ నైట్ టాక్స్లో కానీ తెలియలేదు. అసలు నిఖిల్ భరణి గారు చూసుకున్నట్టుగా ఎక్కడైనా కనిపించిందా, మనకు తెలిసిందా? ఇవన్నీ కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు, కొన్ని లైవ్లో జరుగుతాయి, మనకు అవి కనపడవు, చూపించరు కూడా. ఇప్పుడు అమ్మాయి మెడికల్ రూమ్కి వెళ్ళిందేమో, అక్కడ ఎవరు లేరేమో, బిగ్ బాస్ చెప్పాడేమో కళ్యాణ్ చూసుకోమని. పోనీ ఒకవేళ బిగ్ బాస్ చెప్పకుండా ఆ అమ్మాయికి అక్కడ హెల్త్ ఇష్యూ ఉందని తెలిసినాక ఫ్రెండ్గా కన్సర్న్ చూపిస్తే తప్పేంటండి? ఇప్పుడు ఒకవేళ అమ్మాయికి అక్కడ ఇబ్బంది ఉంది, లేకపోతే తనుజని అడిగింది ఇక్కడ ఎవరు లేరు కదా నాకు కొంచెం హెల్ప్ చేయి ఇక్కడనే ఉండమని తనే అడిగిందేమో. ఎందుకు ఇవన్నీ అర్థం చేసుకోకుండా ముందే ఒక కామెంట్ అనేది పాస్ చేయకండి. అలాగే ఇప్పుడు మార్నింగ్ యాక్చువల్గా ఈరోజు నిన్న ఎపిసోడ్లో స్టార్ట్ అయినప్పుడు ఏమని ఉంది, ఆమె కిచెన్ టాప్ మీద కూర్చొని అందరినీ ఇలా ఇలా అని మాట్లాడుతుంది కదా. ఇంకొకటి అండి, లైవ్లో కొన్ని చూపించినవి కూడా ఎపిసోడ్లో చూపిస్తలేరు. అసలు తనుజకు డబల్ వర్క్ పడ్డదా, ఎక్స్ట్రా వర్క్ పడ్డది, ఏం వర్క్ పడ్డదని తెలుసలే. కానీ ఎప్పుడు చూడు ఆ కిచెన్లో అంటు తోముకుంటూ అది తుడుచుకుంటూ ఇది తుడుచుకుంటూ ఇదే చేసుకుంటూ ఉంది. ఈవెన్ ఆ అమ్మాయి తింటున్నప్పుడు బిగ్ బాస్ అలా చెప్పడం అయితే నిజంగా నచ్చలేదండి. ఇది ఎంతమందికి నచ్చలేదు అనేది కమెంట్ చేసి మరీ చెప్పండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఆ అమ్మాయి తింటుంటుంది ఫుడ్, తనుజ అప్పటికి పని అయిపోయి తింటుంటే కమాండర్ తనుజ మీరు ఇప్పుడు రాజు రాని వాళ్ళు వాళ్ళే ప్లేట్లు వాళ్ళ ప్లేట్లు వాళ్ళు కడుక్కోవడం ఎంతవరకు కరెక్ట్ అంటే మిగిలిన ముగ్గురు కమాండర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి పిలిచి చెప్పొచ్చు కదా, ఈ అమ్మాయికి ఎందుకు చెప్పాలి, తినే అమ్మాయి ఆ ప్లేట్ని పక్కన పెట్టి మరీ వెళ్తుంది ఎందుకు? ఇప్పుడు మార్నింగ్ కళ్యాణ్ కూడా అంటున్నాడు, ఎందుకు కమాండర్ తనుజ లేటుగా వచ్చావనంటే ఆ అమ్మాయి అన్ని పనులు చేసి ఫ్రెష్ అయ్యి రావడానికి కాస్త టైం ఇవ్వాలి కదా, ఇదే వద్దు ఇంకొక ముగ్గురు ఉన్నారు కదా అక్కడ చెప్పొచ్చు కదా. ఆ కిచెన్ టాప్ మీద కూర్చొని తనుజ అలా మాట్లాడినప్పుడు రీతు దివ్య వీళ్ళందరూ అనుకుంటారు అంటే సరే మనము రాజు రాని గెటప్ వేసినాక అమ్మాయిని కూర్చోబెట్టి అప్పుడు మనం రివెంజ్ చేద్దాం అని అనుకునేసరికి అది కాస్త మిస్ఫైర్ అయిపోయింది. మొత్తానికి డీమాన్కి తనుజ మధ్యలో ఒక చిన్న గొడవ అయిపోయిందండి. అఫ్కోర్స్ తర్వాత తనుజ సారీ కూడా చెప్పింది, కానీ అట్లా అనకుండా ఉంటే బాగుండని నాకు అనిపించిందండి. నెక్స్ట్ భరణి దివ్య డిస్కషన్ ఏంటంటే అసలు ఏంటి ఇప్పుడు నన్నే రిస్క్లో పెట్టమంటారు, నన్నే వెళ్ళమంటారు, అమ్మాయికి ఛాన్స్లు వచ్చినా కూడా ఆడలేదని అంటే ఇక్కడ ఒక పాయింట్కి దివ్య ట్రిగ్గర్ అయింది కొన్ని కొన్ని పాయింట్స్లో. ఇప్పుడు నువ్వు నన్ను తొక్కి నువ్వు ఎదగాలనుకోకు అనేది ఈ పాయింట్ జనాల్లోకి బాగా వెళ్తుందని దివ్యకు అర్థమైంది కాబట్టి ఇంకా ఛాన్స్ తీసుకోవద్దని వెళ్ళి ఆడి తను రిస్క్లో పడింది. అయితే భరణి అంటున్నాడు, ఇక్కడ మన నీతో మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడ నుంచి వస్తున్నప్పుడు ఇమాన్యుయల్ సంజన నన్ను చూసి అలా ఒక లుక్ ఇచ్చారని అంటే అవన్నీ పట్టించుకోకుండా అవన్నీ పట్టించుకుంటే మనం గేమ్ ఆడలేము, వాళ్ళలాగా కన్నాలు వేసుకుంటూ బతకనే బతకలేము అంటే కొంచెం సంజన అవి ఇవి తీస్తుంటుంది కదా, మరి ఇమాన్యుయల్ ఆ సంజనని గురించి దివ్య అంటుందని. ఇవండి మిడ్ నైట్ ముచ్చటలో దీనిలో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ అనేది కమెంట్ చేయండి. కళ్యాణ్ తనుజ వాళ్ళిద్దరి మధ్యన ఒక ప్యూర్ ఫ్రెండ్షిప్ ఉందని నేను అనుకుంటున్నాను. ఆ కన్సర్న్తోనే కళ్యాణ్ తనుజ మీద ఆ అఫెక్షన్ చూపించాడు అంతే అండి. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్స్ 2 మర్చిపోయానండి.
భరణి దివ్య కూర్చొని డిస్కస్ చేసినప్పుడు భరణి గారితో దివ్య చెప్తుంది, జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి అని, నేను వెళ్ళిపోతానేమో అని. ఎందుకంటే చెఫ్ సంజయ్ గారు ఇచ్చిన ఇన్పుట్స్ ద్వారా నేను తనుజతో పెట్టుకున్న రైవలరీ బ్యాడ్గా వెళ్ళిపోయింది అనేది అమ్మాయికి అర్థమైంది, అందుకే వెళ్ళిపోతానని ఫిక్స్ అయిపోయింది, జాగ్రత్తలు చెప్తుంది. నెక్స్ట్ ఇక్కడ గౌరవ్ నిఖిల్ గౌరవ్కి ఏం చెప్తున్నాడంటే, రీతుతో క్లోజ్గా ఉండి కళ్యాణ్ని తప్పించు, తను ఉంటే మనకి ఇబ్బంది అన్నట్టుగా తనకి చెప్పి నువ్వు ఫస్ట్ కళ్యాణ్ తప్పించండి, మీరిద్దరు మాట్లాడండి, కొంచెం స్ట్రాటజీగా ఆడని నిఖిల్ ఇక్కడ గౌరవ్కి చెప్తున్నాడండి. ఇవండి మిడ్ నైట్ అండ్ లైవ్లో జరిగిన ముచ్చట్లండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం.